మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించినటువంటి ప్రెస్ మీటు దీని యొక్క ముఖ్య సారాంశం ఏంటంటే, 2024 ఆగస్టు 1న ఈ భారతదేశ అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం భారత సుప్రీంకోర్టు ఎప్పటి నుంచో దళితుల మధ్య ఉత్పన్నమవుతున్నటువంటి సమస్యకు ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఉద్యోగ ఆర్థిక పరమైనటువంటి అంశాలను పరిగణనలోకి తీసుకొని ఆ రాష్ట్రంలో వర్గీకరణకు అనుకూలమైతే ఆయా జనాభా దామాషా ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యా ఉపాధి అవకాశాలకు అనుగుణంగా వర్గీకరణ చేసుకోవచ్చు అని భారత సుప్రీంకోర్టు ఆయా రాష్ట్రాలకు ఒక సలహా ఇవ్వటం జరిగింది. ఈ సలహాను బేస్ చేసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణకు మేము అనుకూలం, ఈ రాష్ట్రమే ఈ భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా వర్గీకరణ చేసి చూపిస్తామని చెప్పేసి అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు చేసినటువంటి వర్గీకరణ తప్పుల తడకగా ఉంది. మీరు తీసుకొచ్చినటువంటి రోస్టర్ విధానం 36 లక్షల పైచిలుకు మాలల గొంతులు కోసే విధంగా ఉంది. మీరు దీన్ని సవరించాలని చెప్పేసి ఈ సభాముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే మాల విద్యార్థులకు అన్ని యూనివర్సిటీలో కానీ, ఉపాధి అవకాశాల్లో కానీ, ఇంజనీరింగ్ సీట్లో కానీ, నీటి వంటి అత్యున్నతమైనటువంటి అంశాల్లో మాల విద్యార్థులకు అన్యాయం జరుగుతూ ఉంది. మీరు దీన్ని పునరాలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు ఈ మాల విద్యార్థుల పైన, యువకుల పైన, మాల సంఘాల పైన కక్ష సాధింపు చర్య చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి? మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వెంటనే రోస్టర్ విధానం సవరించి 20 లోపు ఉన్నటువంటి 2 రోస్టర్ పాయింట్లను ఉద్యోగ అవకాశాల్లో కేటాయించాలి, మాలలకు సమానమైనటువంటి అవకాశాలు కల్పించాలి.
కేటాయించాలి.
ఈ ఉద్దేశంతోనే మీరు సవరించకుంటే రాబోయే రోజుల్లో మాలల యొక్క ఆగ్రహానికి గురికాక తప్పదు. రాజకీయంగా మిమ్మల్ని బొందబెడతామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్.